ఛత్తీస్గఢ్లో మావోయిస్టులకు మరోసారి భారీ ఎదురుదెబ్బ తగిలింది. దంతెవాడ జిల్లాలో 63 మంది మావోయిస్టులు లొంగిపోయారు. అందులో 36 మందిపై కోటి 19 లక్షల రూపాయల రివార్డు ఉన్నట్లు పోలీసులు తెలిపారు. వారంతా దక్షిణ బస్తర్ డివిజన్, పశ్చిమ బస్తర్ డివిజన్, మాడ్ డివిజన్, ఆంధ్ర ఒడిశా సరిహద్దు డివిజన్లో క్రియాశీలకంగా ఉన్నట్లు దంతెవాడ జిల్లా ఎస్పీ గౌరవ్ రాయ్ తెలిపారు. ఛత్తీస్గఢ్ ప్రభుత్వం చేపట్టిన పూనా మార్గం కార్యక్రమానికి ఆకర్షితులై మావోయిస్టులు జనజీవన స్రవంతిలో కలిశారని చెప్పారు. లొంగిపోయిన వారిలో 18 మంది మహిళా మావోయిస్టులు కూడా ఉన్నట్లు దంతెవాడ ఎస్పీ ప్రకటించారు. Kalahandi area committee secretary Paklu alias Pradeep OM, divisional committee సభ్యుడు Mohan alias Azad Kaddi, Bhairamgarh area committee secretary Sumitra alias Draupadi Chaha పలువురు కీలక మావోయిస్టులు నేతలు లొంగిపోయిన వారిలో ఉన్నారు. వారిపై 8 లక్షల రూపాయల రివార్డు ఉందన్నారు. లొంగిపోయిన 63 మందికి ప్రభుత్వం తరపున 50,000 రూపాయల ఆర్థిక సాయంతో పాటు పునరావాసం కల్పిస్తామని దంతెవాడ ఎస్పీ రాయ్ తెలిపారు.